నిన్ను కోరి serial October eleventh promo. Virat క్రాంతిలు ఇద్దరూ కూడా వాళ్ళ నాన్నని అమెరికా నుంచి వచ్చిన డాక్టర్ దగ్గర చూపిద్దామని అనుకుంటూ ఉంటారు. ఆ మాట విని శాలిని కంగారు పడి అక్కడికి తీసుకెళ్ళడానికి ఎలా ఆపాలా అని అన్ని రకాల ప్లాన్లు వేస్తుంది. కానీ తను ప్లాన్ చేసినట్టు కాకుండా విరాట్ వాళ్ళ నాన్నని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు. అక్కడ డాక్టర్ రిపోర్ట్స్ చూసి, మీ నాన్నగారి పేరు రఘురామ్ కదా, ఇక్కడ రాజారాం అని ఉందేంటి అని అడుగుతుంది. ఒక్కసారిగా వాళ్ళందరూ షాక్ అయ్యి రిపోర్ట్స్ చూస్తారు. అప్పుడు విరాట్ వాళ్ళ అమ్మ, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ ఇవేనండి అని చెప్తుంది. కాదండి, అయితే మీరు రిపోర్ట్స్ వేరేవి తీసుకొచ్చారు, లేకపోతే హాస్పిటల్ వాళ్ళే మీకు తప్పుగా ఈ రిపోర్ట్స్ ఇచ్చి ఉంటారు అని ఆ డాక్టర్ చెప్తుంది. విరాట్ నమ్మలేనట్టుగా ఆ రిపోర్ట్స్ చూసేటప్పటికి అక్కడ రాజారాం అనే పేరే ఉంటుంది. వాళ్ళ ఇంట్లో అందరూ కూడా ఇలా ఎలా జరిగింది అని షాక్ అవుతూ రిపోర్ట్స్ వంక చూస్తూ ఉంటారు.